ప్రొడ్యూసర్ నాగవంశీ తెలుగు యువతని రాంగ్ ట్రాక్ లో పెడుతున్నారా? ఇంతకీ ఆయన ఏం చేశారు? నిజంగా ఆయన రా- ఆయన రాంగ్ ట్రాక్ లో పెడుతున్నారా? సో ఇదంతా తెలియాలంటే మీరు ఈ వీడియో కంప్లీట్ గా చూడాల్సిందే. సో రీసెంట్ గా చూసుకున్నట్టయితే నిన్న ఆదివారం యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ war two ఈవెంట్ జరిగింది, ప్రీ రిలీజ్ ఈవెంట్. అయితే ఈ ఈవెంట్ ఏంటంటే చాలా మంది ఎన్టీఆర్ అభిమానులు వచ్చారు. చాలా హోరాహోరీగా జరిగింది. ఆయన దగ్గర దగ్గరగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ, ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్లకి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో బాద్షా సినిమా అప్పుడు ఆ స్టాంప్ ప్యాడ్ అక్కడ తొక్కిసలాట జరిగి ఒక అభిమాని చనిపోవడం వల్ల ఆయన కొన్ని సంవత్సరాలు అవాయిడ్ చేశారు. ఎందుకు రావడం లే, ఎంతో మంది గుమ్ముగూడి ఏదో ఒకటి జరుగుతుంది, సో అందుకే రాకూడదని ఆయన నిర్ణయించుకున్నారు. కానీ ఈ ఈవెంట్కి మాత్రం ఆయన వచ్చారు. వచ్చి ఆయన కూడా ఒక మంచి స్పీచ్ ఇచ్చారు. అంటే ఆయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆయన ఇండస్ట్రీలోకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందనే ఆ ఉత్సాహాన్ని ఆ అభిమానులతో పంచుకున్నారు. సో ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఈ ప్రొడ్యూసర్ నాగవంశీ స్టేజ్ ఎక్కి స్పీచ్ ఇవ్వడం అనేది, అంటే ఆయన పాస్ చేసిన స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు చాలా కాంట్రవర్సీ అవుతున్నాయి. సో ఎందుకు ఆయన ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. సో యాక్చువల్లీ ఏంటంటే ఆయన గతంలో కూడా ఆయన పాస్ చేసిన స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు కాంట్రవర్షియల్ గానే ఉంటాయి. ఒక కొన్ని మాత్రమే కొంత జెన్యున్ గా ఉంటాయి, మిగతా అన్ని కాంట్రవర్సీగానే ఉంటాయి. సో ఈసారి ఆయన మళ్ళీ పెంచిన కాంట్రవర్సీ ఏంటంటే ఆయన తెలుగులో వార్ టూని మొత్తం తెలుగు ఓవర్సీస్ అంతా ఆయనే కొన్నారు ఆ సినిమాని. దగ్గర దగ్గరగా ఎనభై కోట్లు పెట్టి కొన్నారు ఆయన. అయితే ఆయన అభిమానులందరికీ ఏం చెప్తున్నారంటే, సో హిందీ కన్నా ఇక్కడ నెట్వర్త్ ఎక్కువ రావాలి, ఒక్క రూపాయి అయినా ఎక్కువ రావాలి, ఎన్టీఆర్ మళ్ళీ కాలర్ ఎగరేసుకోవాలి అని ఆయన చెప్పడం జరిగింది. సో ఇది అభిమానుల వరకు ఓకే, ఇది సాధారణ జనాలకి మాత్రం చాలా వరకు మిస్లీడ్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఈవెన్ అభిమానులు కూడా ఎంతో మందిని మిస్లీడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు చాలా మంది అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కోసం మేము చొక్కాలు చింపుకోవాలా, మా పర్సుల్ని చిల్లులు పెట్టుకోవాలా అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అందులో కూడా చాలా వరకు కరెక్ట్ ఉంది. ఎందుకంటే మీరు సినిమాలు తీసేదంతా కమర్షియల్ పర్పస్ వరకే. అంటే మీరు చాలా మందికి ఆ పనిస్తారు, ఎంతో మంది టెక్నీషియన్లు పనిచేస్తారు. కానీ ఎండ్ ఆఫ్ the day అది మీ సొంతగా మీరు తీసుకుంది, మీకు డబ్బులు ఉన్నాయి కాబట్టి మీరు తీసుకున్నారు, మీరు సంపాదించడం కోసం మీరు తీసుకున్నారు, అంతే తప్ప మీరు తీసిన సినిమా అనేది పెద్ద దేశాన్ని ఉద్ధరించేదేమీ కాదు అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. సో ఓకే, సరే, వాళ్ళని ప్రతిసారి వాళ్ళని అనడం తప్పు. ఇప్పుడు మనం చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీ ఏంటంటే ఎంతో మంది ఆ భారతదేశంలో కొన్ని ఇండస్ట్రీస్ వాళ్ళు తెలుగులో మాట్లాడడానికి ట్రై చేసి ఇక్కడ హైదరాబాద్కి కానీ ఎక్కడో చోట ఈవెంట్కి వచ్చి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఇక్కడ తెలుగు ఆడియన్స్ ఎన్నో సినిమాల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు, చూస్తారు. ఏ భాషతో సంబంధం లేకుండా తెలుగులో రిలీజ్ అయితే ఖచ్చితంగా చూస్తారు. సో అందుకని తెలుగు ఆడియన్స్ ఆ రేంజ్ లో ఒక రిచ్ హెరిటేజ్ అన్నమాట.
సో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్కి తెలుగు ఇండస్ట్రీ అనేది. సో అందుకే ఎంతో మంది తెలుగు మాట్లాడటానికి ట్రై చేసి తెలుగులో స్పీచ్ ఇచ్చి వాళ్ళ సినిమాని ప్రమోట్ చేసుకుంటారు. ఓకే, ఇదంతా ఒక పాజిటివ్ సైడ్. ఇప్పుడు మనం డార్క్ సైడ్ గురించి మాట్లాడుకుంటే తెలుగు ఇండస్ట్రీలో మొత్తం టాక్సిక్ ఫ్యానిజం ఉంది. ఈ విషయం మీ అందరికీ ఇప్పటికే చాలా వరకు తెలిసే ఉంటది ఈ టాక్సిక్ ఫ్యానిజం గురించి. ఎంతో మంది ఎంతో మంది ఉద్యోగానికైనా వెళ్ళట్లేదు కానీ థియేటర్కి మాత్రం ఖచ్చితంగా వెళ్తున్నారు. ప్రజెంట్ సినారియో ఇలా ఉంది. సో ప్రతి హీరోకి అంటే అంటే అభిమానం ఉండొచ్చు, తప్పులేదు. కాకపోతే ఆ అభిమానం ఇంకొకరిని ఇబ్బంది పెట్టిందంటే అది ఖచ్చితంగా టాక్సిక్ ఫ్యానిజం. సినిమా కొంచెం వేయడం లేట్ అయితే వీళ్ళు థియేటర్లను పగలగొట్టేస్తున్నారు, అక్కడ ఫర్నిచర్ని పగలగొట్టేస్తున్నారు. ఎంతో మంది టాక్సిక్ ఫ్యాన్స్ ఉన్నారు. సో వాళ్ళ గురించి ఇప్పుడున్న స్టార్ హీరోలు చెప్పుకోవడానికి కూడా వాళ్ళు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి మాకు అభిమానం కావాలి, మీ ద్వారానే మేము సంపాదించుకుంటున్నాం, మీ ద్వారానే మీ ఇల్లులన్నీ కోటల్లా కట్టుకుంటున్నాం. కానీ ఇలాంటి టాక్సిక్ ఫ్యానిజం వల్ల ఎవరికి ఉపయోగం? మీరు మా అభిమానులను చెప్పుకోవడానికి మాకు చాలా బాగుంటది, కానీ నేను ఆ స్టార్ హీరో అభిమానం అని చెప్పుకోవడానికి మీకు పెద్ద ఉపయోగం లేదు, చెప్పుకున్నా మీకు ఉపయోగం లేదు అని ఎంతో మంది గతంలో కూడా నాని లాంటి వాళ్ళు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ ధైర్యంగా పాస్ చేసిన రోజులు ఉన్నాయి. నాని లాంటి వాళ్ళు, ఇంకా ఎంతో మంది యాక్టర్స్ తమిళ్లో అజిత్ కుమార్ గాని వీళ్ళెంతో మంది ఇలాంటి చాలా ధైర్యంగా బయటకు వచ్చి వాళ్ళ స్టార్డమ్ ని పక్కన పెట్టేసి ఇటువంటి స్టేట్మెంట్స్ పాస్ చేశారు. అలాంటిది ఈయన మళ్ళీ సిమిలర్ అంటే పాష్ వేలో ఈయన బెగ్ చేస్తున్నారు అని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు అభిమానులు first day first show collections వచ్చేసి మొత్తం సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత ఆ అభిమానులకి ఒక రూపాయి రాదు. వాళ్ళు ఆ రెండు గంటలు వాళ్ళు వెయ్యి రెండు వేలు పెట్టి సినిమా చూస్తే వాళ్ళకి ఆనందం వస్తుంది అంతే, వాళ్ళకి తిరిగి ఒక రూపాయి రాదు. సో మీరు అది కూడా ఆలోచించకుండా వాళ్ళని ఎందుకు సైడ్ ట్రాక్ లో పెడుతున్నారు అని చాలా మంది క్వశ్చన్ ఇదే. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే ఈ పుష్ప టూ స్టాంప్ ప్యాడ్ తొక్కేసలాటప్పుడు కూడా అభిమానుల తప్పు కూడా కొంతవరకు ఉంది. ఎందుకంత హీరో అంటే ఎందుకంత వెనకాల పడుతున్నారు? సో ఈ బానిసత్వం, టిఎఫ్ఐ బానిసత్వం అంటారు ఈ సోషల్ మీడియా లాంగ్వేజ్ లో. సో ఇది తరతరాల నుంచి కంటిన్యూ అవుతుంది. అప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి ఓకే. మళ్ళీ ఫ్యాన్ వార్స్, వీళ్ళ ఇల్లేమో ఎక్కడో పూరి గుడిసెలో ఉంటుంది, అక్కడ ఎక్కడో కోటల్లో ఉండే ఆ హీరో కోసం వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. ఎందుకు కొట్టుకుంటారు? మీ జీవితం కోసం మీరు కొట్టుకోండి. అంటే కొట్టుకోమని అంటే ప్రతి ఒక్కరితో గొడవ పడమని చెప్పడం కాదు. మీ జీవితం కోసం మీరు లైఫ్లో ఎదగడం కోసం మీరు ట్రై చేయండి. మీ పేదరికం నుంచి బయటికి రావడం కోసం ట్రై చేయండి. మీ తండ్రికి వయసు అయిపోయి ఉంటది, ఆయన ఇంకా చేయలేని పరిస్థితిలో ఉంటారు. ఆయన కోసం పోరాడండి. మీరు బయటకు వచ్చి ఉద్యోగాలు చేయండి, పార్ట్ టైం జాబ్ చేసుకోండి మీరు చదువుకుంటుంటే. కానీ ఇలా మీ ఫస్ట్ డే ఫస్ట్ షో కూడా వెళ్ళండి, తప్పు అని చెప్పట్లేదు. కానీ ఏదేమైనా సరే ఒక హీరో కోసం మీరు చొక్కాలు చింపుకోకండి. అది ఈ వీడియో ద్వారా నేను చెప్పేది కూడా అదే. సో అంటే కొంతమంది ఆ, ఇలా రెచ్చగొట్టడానికి కొన్ని వ్యాఖ్యలు చేస్తుంటారు. బట్ కాకపోతే అది మీ విజ్ఞతతో మీరు ఆలోచించండి, మీ భవిష్యత్ ఏంటి దాని గురించి మీరు ఆలోచించండి. సో ఆయన ఏంటంటే ఆయన సినిమా కోసం చెప్పుంటారు. ఇప్పుడు ఆయన చెప్పింది మనం తప్పు, ఇంకా ఆయన మీద ఫుల్ నెగిటివిటీ రేస్ చేయమని నేను చెప్పట్లేదు. ఆయన సినిమా కోసం ఆయన చెప్పుంటారు, కానీ ఆయన చెప్పే విధానం ఏదైతే ఉందో అది ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేది కదా అని నాగవంశీని ఎంతో మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడంలో తప్పు లేదు, కానీ ఇలా చెప్తే బాగుండేది కదా అని ఎంతో మంది అంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో ద్వారా నాకు రేస్ చేయాలనిపించింది. ఇప్పుడు మల్టీప్లెక్స్లు చాలా పెరిగిపోయాయి. ఇప్పుడు ఒక పేదవాడు సినిమా ఎక్కడి నుంచి వస్తాడు? మల్టీప్లెక్స్లు చూసే వాళ్ళంతా అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, రిచ్ వాళ్ళు, మిలీనియర్స్, బిగ్ షాట్స్, వీళ్ళే చూస్తారు మల్టీప్లెక్స్ లో సినిమా. ఒక పేదవాడు, ఒక డైలీ వేజెస్ అంటే రోజువారీ వేతనాలు తీసుకునే ఒక పేదవాడు మల్టీప్లెక్స్కి వచ్చి సినిమా చూడగలడా? ఒక ఫ్యామిలీని మొత్తం సినిమా తీసుకెళ్లాలంటే అతని కష్టం, ఒక నెల సంపాదన అంతా పెట్టాల్సి వచ్చే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. మీ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్స్ అంతా ఎందుకు ఒక పడిపోతున్న సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ని మీరు ఎందుకు రెనోవేట్ చేపించి ఒక పేదవాడిని కూడా సినిమా చూసేలా మీరు ఎందుకు చేయట్లా? మల్టీప్లెక్స్లు రావడంలో ఎటువంటి తప్పు లేదు. టెక్నాలజీ డెవలప్ అవ్వాలి, అందరికీ అన్ని అందుబాటులోకి రావాలి. అంతేగాని ఒక సింగిల్ స్క్రీన్స్ అన్ని పక్కన పెట్టేసి ఒక పేదవాడి సినిమా చూడకుండా only upper middle class rich వాళ్ళే సినిమా చూడాలంటే ఎలా కుదురుద్ది? అంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, కానీ మల్టీప్లెక్స్లో ఎక్కువ పెరిగిపోయి ఈ సింగిల్ స్క్రీన్స్ తగ్గిపోవడం వల్ల ఇలా జరుగుతుంది. అంతకుముందు ఒక డికేట్ బ్యాక్ మనం చూసుకుంటే ప్రతి పేదవాడు ఆటో ఆటో వ్యక్తి అయినా, ఆటో తోలే వ్యక్తి అయినా, రిక్షా తొక్కే వ్యక్తి అయినా సాయంత్రం పొద్దునంతా పొద్దునుంచి సాయంత్రం వరకు కష్టపడి అక్కడ ఏదో ఒక ఇరవై ముప్పై రూపాయల టికెట్ కొనుక్కొని ఒక సినిమాని ఎంజాయ్ చేసేవాడు. అప్పుడు కలెక్షన్స్ విపరీతంగా వచ్చాయి అప్పుడు కలెక్షన్స్. కానీ ఇప్పుడు ఎందుకు రావట్లేదు? ఒక్క షో ఒక్క షో సినిమాని డిసైడ్ చేస్తుంది. ఫస్ట్ డే తర్వాత సినిమా తేడా కొట్టిందంటే థియేటర్లో జనాలు ఉండట్లేదు. పైగా ఇప్పుడు మీరు తీసే వార్ సినిమా, war two cinema ఉంది. సో అది హిందీ సినిమా. గతంలో మన దక్షిణ భారతదేశం నుంచి యాక్టర్స్ అక్కడ యాక్ట్ చేసిన తర్వాత ఆ సినిమాలకి ఎంత బ్యాక్లాష్ వచ్చిందో మీ అందరికీ తెలిసిందే. సినిమా కొంచెం కనుక తేడా కొట్టిన, ఎందుకంటే ఆయన ఈసారి నెగిటివ్ షేడ్ క్యారెక్టర్ చేస్తున్నారు, కంప్లీట్ విలన్ అని చెప్పలేము, నెగిటివ్ నెగిటివ్ షేడ్ క్యారెక్టర్ చేస్తున్నారు. సినిమా కొంచెం తేడా కొట్టినా సరే రెండో రోజుకి థియేటర్లో జనాలు ఉండరు. అది మీరు కొంతవరకు అర్థం చేసుకోవాలని ఎంతో మంది అభిప్రాయపడుతున్నారు. అంటే ఒక ఇప్పుడు నాని కూడా గతంలో కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పారు, నేను గనక ఇప్పుడు హీరోగా వచ్చుంటే నేను అసలు గట్టిన అవ్వలేకపోయేవాడిని, ఈ స్టార్డమ్ వచ్చుండేది కాదని. ఎందుకంటే చాలా నెగిటివిటీ పెరిగిపోతుంది. అంటే అది అది కూడా మీరు పెంచి పోషించింది ఆ నెగిటివిటీ కూడా. ప్రతిసారి జనాల్ని జనాల తప్పు కూడా ఉంది. ప్రతి ఒక్కరిని ఈ సోషల్ మీడియా వల్ల ప్రతిదాన్ని నెగిటివిటీ చేయడం అనేది జనాల తప్పులు కూడా ఉన్నాయి. కాకపోతే అది కొంతవరకు పెంచి పోషించింది మీరే కదా అనేది ఇది చాలా మంది మీకు చెప్పాలనుకుంటున్నారు. మనం చూసుకుంటే వాళ్ళందరినీ పక్కన పెట్టేసేయండి. కాకపోతే మీరు ఆ ఈవెంట్లో జాగ్రత్తగా వెళ్ళండి, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి అని ఒక్క మాట చెప్పుంటే ఇంకా అభిమానం ఇంకా పెరిగేది, థియేటర్లకు ఇంకా జనాలు వచ్చేవారు. కానీ మీరు అది చెప్పకుండా ఇంకా హిందీ కన్నా ఎక్కువ రావాలి అని కాంపిటీషన్లు పెడుతున్నారు. ఏ స్కూల్లో అయితే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఏ స్కూల్లో అయితే ఎక్కువగా పర్సనాలిటీ డెవలప్మెంట్ కాకుండా మార్కుల మీద కాన్సన్ట్రేట్ చేసి పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకుంటారో వాళ్ళకి డబ్బులు వస్తాయి, కానీ ఆ స్కూల్ మీద మంచి అభిప్రాయం ఆ చదివిన వాళ్ళు ఎవరికీ ఉండదు. ఇది వన్ ఆఫ్ the example అంతే. పర్సనాలిటీ డెవలప్మెంట్ చెప్పిన స్కూల్స్ ఇప్పటికీ అవి అండర్ రేటెడ్ గా ఉన్నా సరే ఆ స్కూల్స్కి ఇప్పటికీ డిమాండ్ ఉన్నాయి. గురుకులం కానీ ఇలాంటి స్కూల్స్ అన్నిటికీ. సో అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ చూడండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. అలానే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీ ఫ్యామిలీని అంతా తీసుకుని సినిమాకి వెళ్ళండి. సో ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది ఇంతే. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.